దేశంలో ఉగ్రవాదులను పూర్తిగా నిర్మూలించేందుకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఓవైపు ఉగ్రవాదులపై భద్రతా బలగాలు ఉక్కుపాదం మోపుతున్నా తాజాగా ఉగ్ర కుట్రలు వెలుగు చూడడం ఆందోళనను పెంచుతోంది. పంజాబ్లో హత్యలకు ఖలిస్తానీ సంస్థ బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ కుట్రలకు పాల్పడింది. అయితే ఈ ఉగ్ర కుట్రను ఇంటెలిజెన్స్ పోలీసులు భగ్నం చేయడంతో పెను ప్రమాదం తప్పింది.
ఉగ్రవాదులపై భద్రతా బలగాలు ఉక్కుపాదం మోపుతున్నాయి. ఓవైపు ఉగ్రవాదులను ఏరివేసే చర్యలు కొనసాగుతున్నప్పటికీ మరోవైపు ఉగ్ర కుట్రలు మాత్రం ఆగడం లేదు. తాజాగా పంజాబ్లో భారీ ఉగ్ర కుట్రను భగ్నం చేశారు. దీంతో చాలా పెద్ద ప్రమాదం తప్పింది. పంజాబ్లో హత్యలకు ఖలిస్తానీ సంస్థ Jabbar Khalsa ఇంటర్నేషనల్ పన్నిన కుట్రను ఇంటెలిజెన్స్ పోలీసులు భగ్నం చేశారు. ముగ్గురు ఉగ్రవాదులను అరెస్టు చేసి వారి నుంచి భారీ సంఖ్యలో ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. పంజాబ్లో ఉగ్ర కుట్రకు యత్నించిన నిందితులపై అమృత్సర్లో కేసు నమోదు చేశారు. ఉగ్ర కుట్రకు యత్నించిన నిందితులు జగ్రూప్ సింగ్ అలియాస్ జగ్గా, సుఖ్జిత్ సింగ్ అలియాస్ సుక్కా, నవప్రీత్ సింగ్ అలియాస్ నవ్లుగా గుర్తించారు. వీరి నుంచి అత్యాధునిక గ్లాక్ 9mm pistol, ఒక మ్యాగజిన్, PX5 storm pistol, ఒక మ్యాగజిన్, ఒక దేశీయ తయారీ 30 బోర్ గన్, మరో దేశీయ తయారీ 32 బోర్ తుపాకీ తూటాలను ఇంటెలిజెన్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పంజాబ్లో హత్యలకు యత్నించిన ఉగ్ర కుట్రకు సంబంధించి అధికారుల ప్రాథమిక దర్యాప్తులో సంచలన విషయాలు బయటపడ్డాయి. అమెరికా కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించే గుర్ప్రీత్ సింగ్ అలియాస్ గోపి నౌషాహరియా తాజాగా పట్టుబడిన ఉగ్రవాదుల హ్యాండ్లర్గా గుర్తించారు. గుర్ప్రీత్ సింగ్ పాక్ కేంద్రంగా పనిచేసే ఖలిస్తానీ ఉగ్రవాదులు హర్వీందర్ సింగ్ రెండా, గ్రీస్ కేంద్రంగా పనిచేసే లాడీ బకాపురియాకు అత్యంత సన్నిహితుడిగా గుర్తించారు. పంజాబ్లో హత్యలకు ప్రయత్నించిన ఖలిస్తానీ సంస్థ Jabbar Khalsa ఇంటర్నేషనల్ ఉగ్రవాదుల కుట్ర భగ్నం చేయడంతో పెద్ద ప్రమాదం తప్పినట్లయింది. పంజాబ్లో ఉగ్ర కుట్రను భగ్నం చేసిన నేపథ్యంలో భద్రతా బలగాలు, నిఘా వర్గాలు మరింత అప్రమత్తమయ్యాయి. ఇక ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా సందర్భంగా పెద్ద ఉగ్రవాద దాడికి ప్రణాళిక వేసిన పాకిస్తాన్ ఐఎస్ఐతో అంతర్జాతీయ సంబంధాలున్న Jabbar ఖల్సాకు చెందిన క్రియాశీలక ఉగ్రవాదిని ఉత్తరప్రదేశ్లోని కౌసాంబి జిల్లాలో యూపీ ఎస్టీఎఫ్, పంజాబ్ పోలీసులు సంయుక్త ఆపరేషన్ అరెస్టు చేశారు. మహాకుంభమేళాలో ఉగ్రదాడికి పథకం వేసిన ఉగ్రవాది లాజర్ మసీహన్ను ఉత్తరప్రదేశ్లోని కౌసంబిలో అరెస్టు చేశారు. అతనికి ఐఎస్ఐ, Jabbar ఖల్సాతో సంబంధాలున్నాయి. గతంలో ఆయుధాలు, హెరాయిన్ స్మగ్లింగ్ కేసులో ఒకసారి జైలుకు వెళ్లిన మసీహ్ అనారోగ్యంతో చికిత్స పొందుతూ 2024 సెప్టెంబర్ 24న ఆసుపత్రి నుంచి తప్పించుకుని పారిపోయాడు. ఆ తర్వాత సోనీపత్ ఢిల్లీలో తలదాచుకున్నారు.
గతంలో పీలీభీత్లో ఎన్కౌంటర్లో చనిపోయిన వినేష్ సింగ్ అలియాస్ రవితో ఉగ్రవాది మనీహ్కు సంబంధాలున్నాయి. అమెరికాలో ఉంటున్న ఖలిస్తానీ ఉగ్రవాదితో, ఖతార్లో తలదాచుకుంటున్న మరో ఉగ్రవాదితోనూ మసీహ్ సంబంధాలు కొనసాగిస్తున్నారు. మసీహ్ కదలికలపై సమాచారంతో కౌసాంబిలోని కోగ్రాస్ ఠాణా పరిధిలో పంజాబ్ పోలీసులతో కలిసి ఉత్తరప్రదేశ్ ఎస్టీఎఫ్ బృందం సభ్యులు దాడి చేసి మసీహ్ను పట్టుకున్నారు. మసీహ్ నుంచి 3 గ్రనేడ్లు, 2 డిటోనేటర్లు, విదేశీ తయారీ పిస్టోల్, 13 క్యాట్రిడ్జ్లు, పేలుడు స్వభావం ఉన్న పౌడర్, ఒక సిమ్ లేని ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. మహాకుంభమేళాలో భద్రత ఎక్కువగా ఉండడంతో మసీహ్ ఉగ్రదాడి ప్రణాళిక పారలేదు. మహాకుంభమేళాలో అతడు పెద్ద ఎత్తున ఉగ్రదాడికి కుట్ర పన్నాడని యూపీ డీజీపీ ప్రశాంత్ కుమార్ తెలిపారు. అయితే తీవ్ర భద్రతా సోదాల కారణంగా అతడి పన్నాగం ఫలించలేదని డీజీపీ వెల్లడించారు. అమృత్సర్లోని కుల్లియన్ గ్రామ నివాసి అయిన మసీహ్కు పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లతో సంబంధాలున్నాయని పోలీసులు భావిస్తున్నారు. అతడు ఇదివరకు కూడా అరెస్టయ్యాడని, అయితే గురునానక్ దేవ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సందర్భంగా తప్పించుకు పారిపోయాడని డీజీపీ ప్రశాంత్ కుమార్ వివరించారు. మొత్తంగా దేశంలో ఉగ్రవాదులు నిర్మూలించేందుకు కేంద్రం చర్యలు చేపడుతున్న నేపథ్యంలో పంజాబ్, యూపీలో ఉగ్రకుట్రలు బయటపడడం ఆందోళనలు పెంచుతోంది.
పంజాబ్లో హత్యలకు యత్నించిన ఖలిస్తానీ సంస్థ Jabbar Khalsa ఇంటర్నేషనల్ ఉగ్రవాదులను మహాకుంభమేళా సందర్భంగా పెద్ద ఉగ్రవాద దాడికి ప్రణాళిక వేసిన పాకిస్తాన్ ఐఎస్ఐతో అంతర్జాతీయ సంబంధాలున్న బబ్బర్ ఖల్సాకు చెందిన మసీహ్ను అరెస్ట్ చేయడంతో పెను ప్రమాదం తప్పింది.